అటు వైకాపా ఇటు టీడీపీ కూటమి ప్రభుత్వాలు రాష్ట్రములో ఉన్నత విద్యకు ఉరివేయడం, ఉన్నత విద్య ఉసురు తీయడం చాలా బాధాకరం, శోచనీయం. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈబీసీ తదితర వర్గాలకు చెందిన పేద విద్యార్థులు కూడా ఉచితంగా మెరుగైన ఉన్నత ప్రమాణాలతో కూడిన కార్పొరేట్ స్థాయి ఉన్నత విద్యను అభ్యసించాలి అన్న ఉద్దేశంతో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రెండు వేల ఎనిమిదిలో కాంగ్రెస్ ప్రభుత్వం, ఆనాటి ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు ఈ యొక్క ఉన్నత విద్యలో ఉన్నత విద్యకు సంబంధించి ఫీజు రీఎంబర్స్మెంటు, స్కాలర్షిప్ పథకాలు ప్రవేశపెట్టడం జరిగింది. డిగ్రీ, పీజీ, ఇంజనీరింగ్, మెడిసిన్ ఈ కళాశాలలో చదివే విద్యార్థులకు ఈ యొక్క స్కీమును వర్తించే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వాలు కాంగ్రెస్ ప్రభుత్వము అమలు చేసింది. పర్యవసానంగా కొన్ని లక్షల మంది పేద విద్యార్థులు ఉన్నత చదువులు చదివి ఉన్నత ఉద్యోగాలు పొంది ఉన్నత జీవన ప్రమాణాలతో జీవిస్తూ ఉన్నారు. ఈ పథకాన్ని ప్రైవేట్ ఎయిడెడ్ కళాశాలలో చదివే పీజీ విద్యార్థులు కూడా కాంగ్రెస్ పార్టీ అమలు చేసింది. కానీ దురదృష్టవశాత్తు రాష్ట్రంలో వైకాపా పార్టీ అధికారంలోకి వచ్చాక వీటి పేర్లు మార్చింది. ఫీజు రీయింబర్స్మెంట్ పథకానికేమో విద్యా దీవెన అని పేరు పెట్టింది, స్కాలర్షిప్ పథకానికేమో వసతి దీవెన అని పేరు పెట్టింది. పేర్లు మారిస్తే పర్వాలేదు, కానీ రెండు వేల ఇరవై డిసెంబర్ ఇరవై ఐదున జీవో డెబ్బై ఏడు జారీ చేసింది. ఈ జీవో ప్రకారంగా ప్రైవేట్ ఎయిడెడ్ కళాశాలల్లో చదివే పీజీ విద్యార్థులకు ఈ విద్యా దీవెన, వసతి దీవెన, ఈ ఫీజు రీయింబర్స్మెంటు, స్కాలర్షిప్ పథకాలు వర్తించవు ఆ జీవో ప్రకారంగా. దీని పర్యవసానంగా పేద విద్యార్థులు ఉన్నత చదువులకు దూరమయ్యారు. M Com, M Pharmacy, M Tech, M A, M S C, M D ఇటువంటి కోర్సులకు దూరమయ్యారు. అతనికంటే ఘనుడు ఆచంట మల్లన్న అన్నట్లు టీడీపీ కూటమి ప్రభుత్వం తయారైంది. ఆ జీవో డెబ్బై ఏడు రద్దు చేయలేదు. దానికి తోడు ఈవెన్ డిగ్రీ ఇంజనీరింగ్ కళాశాలల్లో ఈ ఫీజు రీయింబర్స్మెంట్, స్కాలర్షిప్ పథకాలను ఆ బకాయిలు అట్నే పెండింగ్ పెట్టేసింది. ఇంతవరకు ఇవ్వలేదు. ఫీజు రీయింబర్స్మెంట్ కింద అంటే విద్యా దీవెన కింద నాలుగు వేల రెండు వందల కోట్లు, వసతి దీవెన కింద రెండు వేల రెండు వందల కోట్లు, వెరసి ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు బకాయిలు పెండింగ్లో ఉన్నాయి. విద్యా దీవెన కింద రెండు వేల ఇరవై నాలుగులో జనవరి నుండి డిసెంబర్ వరకు నాలుగు క్వార్టర్స్కు, రెండు వేల ఇరవై ఐదులో రెండు క్వార్టర్స్కు, మొత్తం ఆరు క్వార్టర్స్కు క్వార్టర్కు ఏడు వందల కోట్ల చొప్పున ఆరు క్వార్టర్లకు దాదాపు నాలుగు వేల రెండు వందల కోట్ల రూపాయలు విద్యా దీవెన కింద, ఫీజు రీయింబర్స్మెంట్ కింద బకాయిలు ఉన్నాయి. వసతి దీవెనకు సంబంధించి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకు సంబంధించి పదకొండు వందల కోట్లు, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంబంధించి పదకొండు వందల కోట్లు, వెరసి రెండు వేల రెండు వందల కోట్లు బకాయిలు పెండింగ్లో ఉన్నాయి. ఈ రెండింటి కింద ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు పెండింగ్లో ఉన్నాయి. దీని పర్యవసానంగా కాలేజీల యాజమాన్యాలు సిబ్బందికి జీతాలు ఇవ్వలేక కాలేజీలు మూసేసే పరిస్థితిలో వాళ్ళు ఉన్నారు. విద్యార్థులేమో కోర్సు పూర్తయినా ఫీజు చెల్లించని కారణంగా, అటు ప్రభుత్వం కానీ వీరు కానీ చెల్లించని కారణంగా యాజమాన్యం సర్టిఫికెట్ ఇవ్వడం లేదు. కానీ కోర్సు పూర్తయినా వీరు సర్టిఫికెట్ పొందలేకపోతున్నారు, కాలేజీ యాజమాన్యాలు కళాశాలను నిర్వహించలేకపోతున్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ డిమాండ్లు: నంబర్ వన్, ఫీజు రీఎంబర్స్మెంట్ కింద ఉన్న బకాయిలు నాలుగు వేల రెండు వందల కోట్ల రూపాయలను వెంటనే విడుదల చేయాలి. రెండు, వసతి దీవెన కింద లేదా స్కాలర్షిప్ కింద పెండింగ్లో ఉన్న బకాయిలు రెండు వేల రెండు వందల కోట్లను వెంటనే విడుదల చేయాలి. మూడు, ఈ రెండు పథకాలను ఎయిడెడ్ ప్రైవేట్ కళాశాలల్లో చదివే పీజీ విద్యార్థులు కూడా వర్తింపచేయాలి. ఈ కాంగ్రెస్ పార్టీ డిమాండ్. తర్వాత రెండు వేల ఇరవైలో కడపలో వైఎస్ఆర్ ఆర్కిటెక్చర్ ఫైన్ ఆర్ట్స్ యూనివర్సిటీని స్థాపించడం జరిగింది. ఐదేళ్ళయింది, రెండు వేల ఇరవైలో స్థాపించారు, ఐదేళ్ళయింది. కానీ ఇంతవరకు ఆ యూనివర్సిటీకి ఢిల్లీలోని కౌన్సిల్ ఆఫ్ ఆర్కిటెక్చర్ నుండి అనుమతి రాలేదు. దీనివల్ల విద్యార్థులు కోర్సు పూర్తి చేసినప్పటికీ సర్టిఫికెట్ పొందలేని పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి వెంటనే రాష్ట్ర ప్రభుత్వం, యూనివర్సిటీ యాజమాన్యం దీని మీద ప్రత్యేక శ్రద్ధ వహించి ఢిల్లీలోని కౌన్సిల్ ఆఫ్ ఆర్కిటెక్చర్ నుండి అనుమతి పొందే విధంగా ప్రయత్నాలు చేయాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. ఇక మూడవ అంశం, కాంగ్రెస్ పార్టీ పార్లమెంటరీ చైర్పర్సన్ త్యాగమూర్తి శ్రీమతి సోనియా గాంధీ గారు తీవ్ర అస్వస్థతకు గురై ఢిల్లీలోని గంగారాం ఆసుపత్రిలో చేరడం జరిగింది. వారి ఆరోగ్యం మెరుగుపడాలని, త్వరగా కోలుకోవాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను.